నమస్తే అండి నేను రామకృష్ణారావు రెండు వందల ఇరవై రెండు గజాలు LRS full paid plot south west corner రెండు కూడా థర్టీ ఫీట్ రోడ్లు సామానగర్ పక్కన ఉన్న గాయత్రి నగర్లో ఈ ప్లాటు సేల్కుంది ఈ వచ్చే రోడ్డు ఏదైతే ఉందో థర్టీ ఫీట్ రోడ్డు ప్లాట్కి సౌత్ రోడ్డు ముందు కనిపిస్తున్న రోడ్డు ప్లాట్కి వెస్ట్ రోడ్డు భాగ్యలత కాలనీ ఎంట్రీ కమాన్ నుండి సామానగర్ వరకు మూడు కిలోమీటర్లు వచ్చి ఇంకో హాఫ్ కిలోమీటర్ ఈ గాయత్రి నగర్లో రావాల్సి ఉంటుంది మొత్తం విజయవాడ హైవే మెయిన్ రోడ్ నుండి మూడున్నర కిలోమీటర్లు ఉంది సాగర్ హైవేలో ఉన్న బిఎన్ రెడ్డి సిగ్నల్ నుండి వైదేహి నగర్ నుండి ఆరు కిలోమీటర్లు ఉంది ఇంజాపూర్ కమాన్ ఎంట్రీ కమాన్ సాగర్ రోడ్ నుండి ప్లాట్ వరకు నాలుగున్నర కిలోమీటర్లు ఉంది ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉంటే కాంటాక్ట్ చేయండి ఇది సేల్కున్నటువంటి ప్లాట్ లొకేషన్ చుట్టూ కూడా ప్రైమ్ లొకేషన్ ఉంది డ్రైనేజ్ కృష్ణ వాటర్ కూడా అన్ని అందుబాటులో ఉన్నాయి సౌత్లో ఫిఫ్టీ ప్లాట్ మెజర్మెంట్ ఉంది వెస్ట్లో ఫార్టీ ఉంది రెండు థర్టీ ఫీట్ రోడ్లు ఇది ప్లాట్కి వెస్ట్ రోడ్డు ఇది సౌత్ రోడ్డు రెండు కూడా థర్టీ ఫీట్ రోడ్లు LRS full paid plot ఈ ప్లాట్ కొనే ఆలోచన ఉన్నట్లయితే వనస్థలిపురం వచ్చి కాంటాక్ట్ చేయండి ప్లాట్ చూడండి నచ్చితే పార్టీ టు పార్టీ మీటింగ్ ఉంటుంది per square yard forty seven thousand చెప్తున్నారు negotiable please like and subscribe my.